నేడు ఏపీ ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan birthday. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆయన పుట్టినరోజు వేడుకలను జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఉత్సాహంగా జరుపుకుంటున్నారు. పలుచోట్ల కేక్లు కట్ చేస్తున్నారు, స్వీట్లను పంచిపెడుతున్నారు, కొన్ని సేవా కార్యక్రమాలను సైతం చేపట్టారు, రక్తదాన శిబిరాలను నిర్వహిస్తున్నారు. పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా ఆయనకు పలువురు ప్రముఖులు విషెస్ తెలియజేస్తున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి నారా లోకేష్, మెగాస్టార్ చిరంజీవి, అల్లు అర్జున్, శృతి హాసన్ సహా పలువురు మంత్రులు, రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ స్వీట్లు పెడుతున్నారు. టాలీవుడ్కు చెందిన దర్శకులు, నిర్మాతలు, టెక్నీషియన్లు పవన్ గ్రీటింగ్స్ పంపించారు. పవన్ కళ్యాణ్ అడుగడుగునా సామాన్యుడి పక్షం వహించాడని, అణువణువునా సామాజిక స్పృహను అనుసరించాడని చంద్రబాబు పేర్కొన్నారు. ఆయన మాటల్లో పదును, చేతల్లో చేవ, జన సైన్యానికి ధైర్యం, మాటకి కట్టుబడే తత్వం, రాజకీయాల్లో విలువలకు పట్టం, స్పందించే హృదయం అన్నీ కలిస్తే పవనిజమని నమ్మే అభిమానుల, కార్యకర్తల, ప్రజల దీవెనలతో మీరు నిండు నూరేళ్లు వర్ధిల్లాలని ఆకాంక్షించారు. పవన్ మరెన్నో విజయ శిఖరాలు అందుకోవాలని అన్నారు. పాలనలో, రాష్ట్రాభివృద్ధిలో పవన్ కళ్యాణ్ సహకారం మరువలేనిదని పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. వెండితెరపై అభిమానులను అలరించిన పవర్ స్టార్ జనహితమే అభిమతంగా రాజకీయాల్లో ప్రవేశించి పీపుల్ స్టార్గా ఎదిగారు. ప్రజల కోసం తగ్గుతాడని, ప్రజాస్వామ్యాన్ని గెలిపించేందుకు నెగ్గి తీరుతాడని సొంత తమ్ముడి కంటే ఎక్కువగా అభిమానించి అండగా నిలిచిన పవన్ అన్నకు హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు అని నారా లోకేష్ చెప్పారు. పవన్ కళ్యాణ్ కు మెగాస్టార్ చిరంజీవి ప్రేమపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఓ నోస్టాల్జిక్ ఫోటోను పోస్ట్ చేశారు. సినీ నటుడిగా, జనసేన పార్టీ నాయకుడిగా రెండు పాత్రలు పోషిస్తున్న తీరును ప్రశంసించారు. ప్రజాసేవ పట్ల పవన్ కళ్యాణ్ చూపిస్తున్న అచంచలమైన అంకితభావం చిరంజీవికి మర్చిపోలేనిదని పేర్కొన్నారు. నటుడిగా, ప్రజా జీవితంలో జనసేన నాయకుడిగా, ఉప ముఖ్యమంత్రిగా నిరంతరం ప్రజలకు సేవలందిస్తున్న కళ్యాణ్ బాబుకు పుట్టినరోజు శుభాకాంక్షలు అని పేర్కొన్నారు.